రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వంతర్యామి, నీకే వేలాది స్తుతి స్తోత్రములు వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. సూర్యోదయం మొదలుకొని ఈ సూర్యాస్తమయము ఈ రాత్రి వరకు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు. దేవా, మేము ఎక్కడికి వెళ్ళినా ఏ పని చేసినను తండ్రి మాకు తోడుగా ఉండి మా వెన్నంటే ఉండి మమ్మల్ని క్షేమంగా నడిపించి ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. ఎలాంటి అపాయాలు, ఆటంకాలు, కీడులు జరగకుండా మమ్మల్ని సురక్షితంగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, యోబు గ్రంథము 1వ అధ్యాయము 21వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చితిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అవును తండ్రి, ఆ రోజు యోబు తను సమస్తము కోల్పోయినను నిన్ను స్తుతించేవాడిగా ఉన్నాడు తండ్రి. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను అని నీ నామాన్నే స్తుతించే భక్తునిగా మేము చూస్తున్నాము తండ్రి. అలాంటి భక్తి మాకును దయచేయండి తండ్రి. మీరే మమ్మల్ని నడిపిస్తున్నారు, మీరు మాకు కావలసినవి ఇచ్చారు, మీ చిత్తమైతే మీరే తీసుకుంటారు. కానీ తండ్రి, మేము ఎలాంటి పరిస్థితులలో ఉన్నా నిన్ను స్తుతించే వారముగా ఉండుటకు సహాయం చేయండి. నీ నుండి తొలగిపోకుండా తండ్రి నీ మార్గంలో నడిచే వారిగా మేము ఉండుటకు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. యోబు సమస్తము కోల్పోయినను తండ్రి నిన్ను మాత్రము విడవలేదు, నిన్ను మాత్రము కోల్పోలేదు. తను నిన్నే ఆధారము చేసుకుని నీ వైపే చూస్తూ తన యొక్క పరిస్థితి ఎలా ఉన్నను తండ్రి నీ వైపే అడుగులు వేసిన తండ్రి భక్తుడిగా మేము చూస్తున్నాము. అలాంటి జీవితమును మాకు దయచేయండి. మాకు ప్రభా ఎన్ని ఉన్నను లేకున్నను, ఏమి ఉన్నను లేకున్నను మా అడుగులు నీ వైపే వేస్తూ, నీ వైపే మా కన్నులెత్తుతూ, నీ నామంలో మోకరిస్తూ తండ్రి ప్రార్థించే ప్రార్థన జీవితమును నిన్ను స్తుతించి మనసారా నిన్ను మహిమపరిచే మంచి గుణమును మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు చెల్లిస్తున్నాము యేసయ్యా. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో తండ్రి ఇరుకు ఇబ్బందుల్లో, సమస్యలలో ఉన్నారో మీకు సమస్తము తెలుసు తండ్రి. వారి యొక్క ఇరుకు ఇబ్బందుల నుంచి విశాలతను కలుగజేయండి, సమాధానమును నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము. రక్షణ మారు మనసు లేని వారికి రక్షణ మారు మనసును దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, ఎంతమంది అయితే సమస్యలలో ఉండి తండ్రి యోబు వలె నీ వైపు చూస్తున్నారో దేవా, వారిని దర్శించండి. ఎంతమంది అయితే తండ్రి దేవా మీరే సహాయకుడవని, మీరే పోషకుడవని తండ్రి, మీరే సంరక్షించేవారని ఎదురు చూస్తున్నారో యేసయ్య, వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. వారి జీవితాల్లో ఆశ్చర్య కార్యాలు జరిగించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, ఒంటరిగా ఉండి బాధలలో ఇబ్బందులలో కృంగిపోయి తండ్రి ఎవరికి చెప్పుకోలేని స్థితిలో ఎంతమంది ఉన్నారు యేసయ్య, వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు నీతో ప్రభ పంచుకొనుచుండగా వారికి కావలసిన నెమ్మదిని, సమాధానమును, వారికి కావలసిన విజయమును మీరు అనుగ్రహించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టండి, స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు. కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి కుటుంబాన్ని సమాధానపరచండి తండ్రి, సంతోషము నింపండి. ప్రేమ ప్రభా దోషములన్నింటినీ కప్పుతుంది కనుక మొదటగా ప్రేమను అనుగ్రహించండి. ఒకరినొకరు ప్రేమించుకునే మంచి మనస్సును దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. వివాహం కాని బిడ్డలను జ్ఞాపకం చేసుకుని చక్కటి సంబంధాలను మీ నామంలో దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భఫలం లేని ప్రతి ఒక్క దంపతులను దర్శించండి, చక్కటి బహుమానాలు మీ నామంలో దయచేయండి తండ్రి. దేవా, వారిలో ఉన్న ప్రతి లోపాన్ని తొలగించి సరిచేసి బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా తండ్రి. మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆరోగ్యంను దయచేసి ప్రజలందరికీ క్షేమంను అందించలాగున మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. ఈరోజు ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న వారందరినీ ప్రభ మీరు దీవించండి, ఆశీర్వదించండి. నూతన సంవత్సరంను దయాకిరీటంగా వారికి అనుగ్రహించి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తూ తండ్రి, పడుకొని చుండగా తోడై ఉండండి. నైట్ ప్రయాణాల్లో, డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పడుకొని చుండగా మా తండ్రి కుటుంబాల చుట్టూ, మరో ఇంటి చుట్టూ ప్రత్యేకమైన దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచమని తండ్రి, ప్రశాంతమైన క్షేమకరమైన నిద్రను దయచేయమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.